So good morning my dear V I Ps. మరొక లీడర్ మనతో పాటు ఉన్నారు. సార్ యొక్క టెస్టిమనీ కూడా తెలుసుకుందాం sir.
Good morning leaders, myself Raj Kumar, proper వచ్చేసి మెట్పల్లి, తెలంగాణ. లీడర్స్, నిజంగా భూమి మీద ఒక బిజినెస్ ఉంది అంటే అల్టిమేట్ బిజినెస్ ఉంది, ఒకటే ఒక బిజినెస్, అది వెస్టీజ్. ఎందుకంటే బిఫోర్ వెస్టీజ్ నా లైఫ్ స్టైల్ అనేది ఒక below below and below, లో అంటే లో, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే అర్థం చేసుకోండి, లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అందులో నుంచి వచ్చిన వ్యక్తిని నేను. సో ఎందుకంటే అక్కడ ఉండి కూడా అంత లో కాస్ట్ ఫ్యామిలీలో పుట్టినా కానీ కూడా ఎంతో లాట్ ఆఫ్ డ్రీమ్స్ ఉండే. ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నాకు భూమి మీద మరొక ఆ, అవకాశం అనేది రాలేదు. సో జాబ్ చేస్తున్నా జాబ్ చేస్తున్నా నాకు అందులో కనబడలేదు. సో ఎందుకంటే నేను ఎన్నో స్ట్రగుల్స్ పడ్డా. ఆ స్ట్రగుల్స్ జాబ్ ద్వారానే తీరుస్తుంది కావచ్చు, ఒక కార్ కొనుక్కోగలుగుతానేమో అనుకున్నా, బట్ ఏది కూడా నాకు అంత కాలేదు. బట్ వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత నేర్చుకొని అప్లైన్ యొక్క సలహాలు పాటిస్తూ పదమూడు రూపాయలతోటి స్టార్ట్ అయిన నా జర్నీ ఇప్పుడు లక్ష యాభై వేలకు పైన ఇన్కమ్ తీసుకుంటుంటే, because of that credit goes to my uplines and company Vestige founders also. So దీనిలో కారు టైర్ కూడా నేను డ్రీమ్ అంటే కలలో కూడా నేను ఆలోచించిన వ్యక్తిని ఇప్పుడు నేను కారు తీసుకోవడమే కాకుండా, మా మెట్పల్లి కోరుట్ల డివిజన్లో మొట్టమొదటి కారు తీసుకోవడమే కాకుండా, నా టీంలో ఇప్పుడు పదకొండు కార్లు తీసుకొని నేను ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా, డిసెంబర్ కల్లా ఒక వంద కార్లు తీసుకోవాలని ఒక డ్రీమ్ తోటి, ఒక ఎయిమ్ తోటి వర్క్ చేస్తున్నా. సో ఏ- చ- కొత్త వాళ్ళకి ఒకటే అండి, మిమ్మల్ని మీ గురించి ఎవరైతే వెస్టీజ్లో జాయిన్ చేయడానికి వస్- వచ్చిన వ్యక్తిని మనస వాచ కర్మన ఒక ఏకాగ్రతతో ఒక వన్ ఇయర్ అతను చేయబట్టుకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్గా సక్సెస్ అవుతారు, మాలాగా మీరు మాట్లాడగలుగుతారు. That is power of Vestige. So ఇంత thank you, thank you very much.
Thank you sir, thank you.